హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. మన షాప్ వచ్చే ఫస్ట్ ఈరోజు మన షాప్ అడ్రస్ చెప్దామన్నమాట. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సాత్విక్ ప్రిన్స్sarees and cut pieces, shop number నూట పదమూడు బి బ్లాక్లో లాస్ట్కి వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదా, కటింగ్ చేస్తున్నాడు అన్నయ్య. స్పేస్ సిల్క్ కొంచెమే ఉన్నాయని చెప్పేసి కటింగ్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా బిట్స్ ఇగోండి ఇక్కడ ఈ ఇక్కడ చూడండి, ప్యాకింగ్లు అవుతున్నాయి, పార్సల్స్ చేస్తున్నాము. ఈరోజు సోమవారం అయ్యేతలకి షాప్ నిన్న ఆదివారం జాయిస్లో వీడియో వస్తుంది కదా, లాంగ్ వీడియో, ఆ వీడియో తాలూకా ఎఫెక్ట్ ఇది. అసలు షాప్ మొత్తం గందరగోళంగా ఉంది. కానీ మన సబ్స్క్రైబర్స్కి మన ఛానల్లో వీడియో స్పెషల్ వీడియో ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే కనుక ఈ వీడియో తీయటం జరుగుతుంది. చూడండి, అసలు షాప్ అంతా దున్ని పడేశారు ఇప్పటిదాకా. ఇప్పుడే కొంచెం జస్ట్ బ్రేక్ వచ్చింది మాకు. ఈ బ్రేక్లో ఇంకా నేను వీడియో తీస్తున్నాను. మా అమ్మ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. ఎంత అంటే చూడండి, అసలుకి ఇంట్లో ఉండదు ఖాళీగా, షాప్లోనే ఉంటుంది. అంత అంత సపోర్ట్ చేస్తుంది. నేనున్నా లేకపోయినా షాప్లో మా అమ్మ అయితే కనుక ఉంటుంది, ఎప్పుడు ఖాళీగా ఉండదు. అంత బిజీలో కూడా నేను ఈరోజు మనకు వీడియో తీయడానికైతే మన మన సబ్స్క్రైబర్స్కి లాస్ట్ వీడియో ఫిఫ్టీ రూపీస్ పెట్టాను కదా, అదైతే కనుక సూపర్ వెళ్ళిందండి వీడియో. అసలు ఆ పీసెస్ లేవు ఇంకా మన ఛానల్లో పెట్టాను. ఫిఫ్టీ రూపీస్ లాట్ పీసెస్ ఇంకా లేవన్నమాట. ఈ రోజు వీడియో ఎవరైనా చూస్తుంటే కనుక ఆ వీడియోలో ఉన్న ఐటెం కావాలి అనుకుంటే వినండి, ఇంకా అవైతే లేవు. ఫిఫ్టీ రూపీస్ లాట్ ఐటెం అయితే లేదు డోలా పట్టులో. ఇది వచ్చేసి ఇది ఒక స్పెషల్ వీడియో మీకు. రంజాన్ వచ్చేస్తుంది, రంజాన్కి అందరూ పెట్టుబడి అడుగుతారు. ఇంకోటి ఏంటంటే డైలీ యూజ్ ఫుల్ శారీస్ కూడా చాలామంది అడిగారు నన్ను. ఫుల్ శారీ కావాలక్క, రీజనబుల్ ప్రైస్లో కావాలి, విత్ బ్లౌజ్ కావాలి అని చెప్పేసి అడిగారనమాట. వాళ్ళందరి కోసం ఈ స్పెషల్ వీడియో వీడియో ఇంకో స్పెషల్ ఏంటంటే చెప్పాను కదా, రంజాన్ స్పెషల్ పెట్టుబడికి రంజాన్ రంజాన్కి పెడతానికి చాలామంది వాంటెడ్లో ఉంటారనమాట. వాళ్ళందరి కోసం అనమాట ఈ స్పెషల్ వీడియో. చూసారు కదా డిజైన్స్, కలర్స్. ఇవి వచ్చేళ్ళకి full sarees, daily use chiffon sarees, full sarees with blouse. అదిగోండి మీకు బ్లౌ ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. విత్ బ్లౌజ్ అనమాట. శారీ విత్ బ్లౌజ్, పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా ఫుల్ లెంత్ ఉంటుంది. సిక్స్ థర్టీ కటింగ్ అనమాట. అంటే ఎనభై పాయింట్లు మీటర్ జాకెట్ తీసిన తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ కొలతతో చీర ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ రావట్లేదు, ప్రతి దానికి కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్కి. చూడండి, సెల్ఫ్ డిజైన్ అనమాట. శారీ మొత్తం కూడా ఇవేంటంటే మిక్స్లు మాత్రమే, ఫ్రెష్ మిక్స్, సెట్ వైజ్ రాదు. ఒక్కొక్క డిజైన్ సెట్ వైజ్ రావచ్చు, కానీ కన్ఫామ్గా ప్రతి డిజైన్ సెట్ వైజ్ ఉంటుందని అయితే కనుక మన షాప్లో చెప్పలేము. మిక్స్లు అనమాట, ఫ్రెష్ మిక్స్ అంటే వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ అట్లా ఏమీ ఉండవు. Fresh mix, full sari. ఒకసారి మీరు వీడియో మొత్తం క్లియర్గా చూసుకోండి. లాస్ట్ టైం నేను కట్ శారీస్ పెట్టాను, లేజర్ జార్జెట్స్. అవి వచ్చేళ్ళకి ఫుల్ శారీస్ అనుకొని తీసుకున్నారు ఒకళ్ళు. కట్ శారీ వచ్చిన తర్వాత కట్ శారీసా, అయ్యో నేను కట్ శారీస్ అనుకోలేదు అని చెప్పేసి వాళ్ళు బాధపడటం అయితే జరిగింది. కాకపోతే నేను అవి మరి వాళ్ళు కట్ శారీస్ అస్సలు సేల్ చేయలేరంట. సో నేను అది ఎక్స్చేంజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ రోజు వీడియో క్లియర్గా చూడండి. ఫుల్ శారీస్ వాళ్ళు కూడా చూస్తూ ఉండుంటారు ఇప్పుడు వీడియో.
అమ్మ చూడండి, ఫుల్ శారీస్ కావాలనుకుంటే కనుక తీసుకోండి. ఫ్లవర్ డిజైను, కొంచెం lines, C leheriya type, rose flowers type, ఇంకొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు కింద ఉన్న శారీకి కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాం అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, మిక్సుల్లో మనకి అన్ని శారీస్ కలర్స్ రాకపోవచ్చు, కానీ ఒకటే డిజైన్లో కలర్స్ రాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని వస్తాయి. ఇగోండి, ఆ పింక్, ఈ గ్రీన్ ఒకటే. ఈ ఈ గోధుమ కలర్ వచ్చేసి ఆ ఇటుకరాయి రంగు చీరకనమాట. అంటే అవి రెండు వచ్చినాయి ఆ డిజైన్లో, ఆ రెండు కలర్స్ వచ్చినాయి. ఈ గులాబీ పూల డిజైన్ వచ్చేసి పైన మామిడి పిందెలు వచ్చినాయి, కింద రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవి వచ్చేళ్ళకి కలర్స్ ఉన్నాయి, ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయి అండి. చూసుకోండి, శారీ అయితే కడితే మాత్రం చాలా బాగుంటుంది. పల్లో బ్లౌజ్, ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి మీకు నేను చూపిస్తాను. పల్లో కన్ఫామ్, బ్లౌజ్ కన్ఫామ్. పల్లోకి బ్లౌజ్కి డిఫరెన్స్ కూడా అదే, బ్లౌ పల్లోకి అను శారీకి డిఫరెన్స్ కూడా మీకు కనిపిస్తుంది. పల్లో అంటే కొంచెం పొడుగు, చీర లెంత్ని బట్టి పల్లో వస్తుందని చెప్తున్నారేమో అనుకుంటారేమో, కాదు, పల్లోకి శారీకి డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది. చూడండి, మీకు ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అందులో మీకు చూపిస్తాను అనమాట. ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి హోల్సేల్ ప్రైస్ అండి నేను చెప్తుంది. ఈ ప్రైస్ ఇంటే మాత్రం మీరు వావ్ అనాల్సిందే. కేవలం కేవలం నూట తొంభై రూపాయలు. మీరు సరిగ్గానే విన్నారండి, కేవలం నూట తొంభై రూపాయలు బారు చీర, చీర జాకెట్, ఫ్రెష్ శారీ అనమాట. కేవలం కేవలం నూట తొంభై రూపాయలు. అంటే ఐదు చీరలు వచ్చేళ్ళకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు. తొమ్మిది వందల యాభై రూపాయలకి ఐదు చీరలు వస్తున్నాయి మీకు హోల్సేల్ ప్రైస్. ఖచ్చితంగా ఫైవ్ శారీస్ తీసుకోవాలండి. ఇది మనది హోల్సేల్ షాపు. రిటైల్ రిటైల్ నేను మన ఛానల్లో పెడదాం అనుకుంటున్నాను, కానీ రిటైల్ అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే హోల్సేల్కి రిటైల్కి మేనేజ్ చేయలే, బ్యాలెన్స్ చేయలేకపోతున్నాము. సో హోల్సేల్ వీడియో ఇది కూడా. కేవలం ఐదు చీరలే పెట్టాను, తొమ్మిది వందల యాభై రూపాయలకి ఐదు చీరలు. ఇది ఎంప్లాయీస్ అవ్వచ్చు, కొంచెం టీచర్స్ కానీ, డైలీ డ్యూటీస్ వెళ్ళే వాళ్ళకి కానీ చాలా ఫ్రెండ్లీ క్లాత్ అండి. చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఒంటి మీద ఉన్నట్టు కూడా తెలియదు అనమాట, అంత లైట్ వెయిట్ ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వకండి, హోల్సేల్ వీడియో ఇది కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మీరు చూస్తున్నది బారు చీర, చీర జాకెట్, ఫ్రెష్ షిఫాన్ శారీస్ అనమాట. మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎంప్లాయీస్కైనా, డై వర్క్ చేసుకునే వాళ్ళకైనా సరే, డైలీ యూస్కైనా, దేనికైనా సరే, సేల్ చేసుకోవటానికైనా కూడా. ఈవెన్ అంటే ఐదు చీరలే కాబట్టి తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇంట్లో వాళ్ళు కూడా, అంటే సేల్ చేయకుండా డైలీ యూస్ కావాలనుకున్న వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తే నా వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. లేదు దగ్గర వాళ్ళు అయితే కనుక గుంటూరులో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ అందేటట్టుగా సబ్స్క్రైబ్ అనే షేర్ చేయండి అనమాట. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. మరో కొత్త వీడియోతో రేపు మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను.